Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. rythu runamafi కింద రైతుల ఖాతాల్లోకి మొదటి విడతగా 50,000 రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి మనకు అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నారు అధికారులందరూ కూడా. ఇక దానికి సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి కొత్త తేదీని కూడా విడుదల చేశారు. ఈ తేదీలోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా rythu runamafi కింద మనకు మొదటి విడతగా 50,000 రూపాయలు, ఇక మిగిలిన మూడు విడతల్లో మూడు 50లు, ఈ విధంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీని చేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఎప్పటి నుంచి రుణమాఫీ చేస్తారు, ఏ ఏ రైతులకు చేస్తారు, అలాగే మనకు ఎప్పటి నుంచి ఎప్పటిలోపు లోన్లు తీసుకునే వారికి చేస్తారనే సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. గతంలో ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించారో అదేవిధంగా రైతులకైతే rythu runamafi కింద ఆర్థిక సాయం చేయాలని నిర్ణయించుకున్నారు. ఇక ఒకేసారి మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయట్లేదండి. గతంలో ఏ విధంగా అయితే విడతల వారీగా డబ్బులు జమ చేశారో అదేవిధంగా కూడా విడతల వారీగా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీని అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో మొట్టమొదటి విడతగా మనకు 50,000 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ రిపబ్లిక్ డే తర్వాత అంటే మనకు రిపబ్లిక్ డే తర్వాత అయితే మనకు రైతుల ఖాతాల్లోకి మొదటి విడత రుణమాఫీని 50,000 రూపాయలను విడుదల చేసేందుకు అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరైతే డిసెంబర్ 7, 2023 లోపు 2 లక్షల వరకు కూడా రుణాలు తీసుకుని ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu runamafi కింద అయితే డబ్బులు అయితే మొదటి విడత 50,000 వేస్తారు. ఇక మిగిలినటువంటి మూడు విడతల్లో మిగిలిన డబ్బులు అయితే వేస్తారండి. ఆ వివరాలన్నీ కూడా మనం మీరు ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క ఏఈఓ కార్యాలయాన్ని అక్కడ కూడా మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా రైతులకైతే అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మనకి ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాలకు నెల చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.